చెబుతున్న 500 కోట్లు, మీరు చెబుతున్నటువంటి 500 కోట్లతో జగన్ గారు అలా కడితే మరి 1000 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అక్కడ చూడండి ఎలా కట్టారు, మొత్తం 1000 కోట్లు ఎట్లా మింగేశారనేది అర్థమవుతోంది కదా. 1000 కోట్ల భవనం అది. మీ అరాచకానికి శ్రద్ధాంజలి ఘటిస్తూ 30 సెకండ్ల పాటు నేను మౌనంగా ఉంటా. ఈ దృశ్యాలు చూసి రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోండి. శ్రద్ధాంజలి వీరి అరాచకానికి. 30 సెకండ్లు అయింది. వీళ్ళకి శ్రద్ధాంజలి కూడా ఘటించడం అయిపోయింది. అంటే 500 కోట్లు మీరంటున్నటువంటి నిజంగానే 500 కోట్లు ఖర్చు పెట్టుంటే, ఒకవేళ 500 కోట్లే అనుకుందాము, ఇంత అద్భుతమైనటువంటి బిల్డింగ్లు కట్టొచ్చు. మీరు 1000 కోట్లను ఏం చేశారు మరి? ఇది ప్రభుత్వ భవనం, అది ప్రభుత్వ భవనమే. ఏం చేశారు? ఎలాంటి బిల్డింగ్లు కట్టారు? ఒకసారి చూడండి సార్ అందరూ. ఇది మనం 1000 కోట్లకే 500 కోట్లకి కట్టే వాళ్ళ స్టామినాను బట్టి ఉంటుంది.